ఈరోజు సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతా ఉంది. పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా తొలిసారి ఈ జిల్లాకు రావడం జరిగింది జాన్ వెస్లీ గారు. ఈ ప్రెస్ మీట్ లో జాన్ వెస్లీ గారు మాట్లాడతారు మీడియా ఉద్దేశించి. ఇందులో పాల్గొన్న వాళ్ళు పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి భీమా సాహెబ్, జిల్లా కమిటీ సభ్యులు సుంకర్ సంపత్, ఎడ్ల రమేష్, అట్లాగే నాగమణి గారు, నరేష్, పార్టీ సీనియర్ నాయకులు మల్లయ్య గారు పాల్గొన్నారు. పార్టీ జిల్లా కార్యదర్శిగా మిల్కూరు వాసుదేవరెడ్డిగా నేను పాల్గొంటున్నా. ఇప్పుడు మీడియాను ఉద్దేశించి రాష్ట్ర పార్టీ కార్యదర్శి వెస్లీ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దేశ ప్రయోజనాలను కాపాడడంలో, దేశ సార్వభౌమాధికారాన్ని నిలబెట్టుకోవడంలో వైఫల్యం చెందుతుంది. అమెరికా సామ్రాజ్యవాద దేశం మన భారతదేశం మీద టారిఫ్లు విధిస్తూ, అనేక ఆంక్షలు విధిస్తూ, ఇప్పటికీ ప్రపంచ దేశాల ముందు భారతదేశానికి వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నా సరే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని వాటిని సరిగ్గా ఖండించడం అనేటటువంటి చేయడం లేదు. అదేవిధంగా దాదాపు ఇప్పుడు 50% పన్నులు విధించేటటువంటి వైఖరి అనుసరిస్తూ, ఉక్రెయిన్ మీద రష్యా కొనసాగిస్తున్నటువంటి యుద్ధానికి భారతదేశమే వనరులు సమీకరిస్తుందని మళ్ళీ నిన్న వ్యాఖ్యానం చేశాడు. ఒకవైపు అమెరికా పాలస్తీనా దేశం మీద తీవ్రమైనటువంటి దాడిని ప్రోత్సహిస్తూ, ఇజ్రాయెల్కు అండదండలు ఇస్తూ, ఆయుధాలు ఇస్తూ, వనరులు సమకూర్చుతూ, అక్కడ యుద్ధకాండను కొనసాగిస్తూ, మరణ శాసనం కొనసాగిస్తున్నటువంటిది వైఖరి అమలు చేస్తూ, ఇక్కడ భారతదేశం మాత్రం ఉక్రెయిన్ యుద్ధానికి ప్రధానంగా వనరులు సమకూరుస్తుందని చెప్పి మన మీద ఆరోపణలు చేస్తుంది. అట్లాగే మీరు అమెరికా సామ్రాజ్యవాద దేశం రష్యాతో ఆయిల్ కొనుగోలు చేయడం అనేది విరమించుకోకపోతే పన్నులు 50% అని చెప్పి ఇప్పుడు 50%కి పెంచారు. ఆయిల్ కొనుగోలు చేయకూడదు. ఆ రకంగా మన దేశానికి సంబంధించినటువంటి ఎవరితో ఏమి కొనుగోలు చేయాలి, ఏ లావాదేవీలు నడపాలనేది తానే నిర్దేశించేటటువంటి వాడిగా వ్యవహరిస్తుంది. అట్లాగే మన దేశానికి సంబంధించినటువంటి విద్యార్థులు కానీ ఇతర రంగాల్లో వీసాలకు వెళ్ళి తీసుకొని అమెరికాకు వెళ్లే వాళ్లకు అనేక రకాల్లో ఆంక్షలు విధిస్తూ అరికట్టేటటువంటి చర్యలకు పాల్పడుతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమెరికా సామ్రాజ్యవాద వైఖరికి వ్యతిరేకంగా గట్టిగా మాట్లాడడంలో కానీ వ్యతిరేకించడంలో వైఫల్యం చెందుతుంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇజ్రాయెల్ పాలస్తీనా మీద జరుగుతున్నటువంటి దాడిని, యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ ఐక్యరాజ్య సమితిలో దాదాపు 145 దేశాలు పాలస్తీనాకు కూడా అక్కడ దేశంలో భూభాగం ఉంది, వాళ్ళకు కూడా దేశం ఉంది అనేటటువంటి విషయాన్ని అందరూ ఆమోదించారు. దాన్ని అమెరికా, ఇజ్రాయెల్ వ్యతిరేకిస్తున్నటువంటి స్థితి ఉంది. ఇప్పటి వరకు మన భారతదేశం ఇజ్రాయెల్తో సానుకూలంగా వ్యవహరించేటటువంటి వైఖరి అనుసరిస్తుంది. దీన్ని విరమించుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మన దేశానికి సంబంధించినటువంటి విషయాలు కూడా చూస్తే కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలోనే జిఎస్టిలో కొన్ని సవరణలు తీసుకొచ్చి ప్రజల మీద భారాలు తగ్గించామని చెప్పి చెప్తుంది. ఒకవైపు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దాదాపు ప్రజల మీద 2 లక్షల కోట్ల రూపాయలని భారాన్ని తగ్గించాం అని చెప్పి చెప్తుంది. అట్లాగే ప్రధానమంత్రి మోడీ వివిధ రూపాల్లో ఈ 2 లక్షలతో పాటు దాదాపు 2.5 లక్షల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు తగ్గించాయి. అందుకని ఈ నవరాత్రుల్లో మీరు పండుగలు చేసుకోండి అని చెప్పి మోడీ మాట్లాడుతున్నాడు. అంటే ఈ జిఎస్టి సవరణలను కాకముందు ప్రతి దేశంలో సామాన్యమైనటువంటి ప్రజల మీద 2.5 లక్షల కోట్ల రూపాయలు భారం వేసి కేంద్ర ప్రభుత్వం దోచుతున్నది అనేది స్పష్టమవుతుంది. అట్లాగే ఆనాటి నుండి సిపిఎం పార్టీ ఈ విధానాన్ని వ్యతిరేకించింది. ప్రజల మీద, సామాన్యమైనటువంటి ప్రజల మీద భారాలు తగ్గించి కార్పొరేట్ సంస్థల మీద, సంపద కలిగినటువంటి సంస్థల మీద పన్నులు విధించాలి తప్ప సామాన్యమైనటువంటి మధ్యతరగతి ప్రజల మీద ఈ పన్నుల భారం మోపడాన్ని సిపిఎం పార్టీ ఆనాటి నుంచి వ్యతిరేకిస్తుంది, ఇప్పుడు కూడా వ్యతిరేకిస్తుంది. వాస్తవానికి ప్రధానమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి చెప్పినట్టుగా ఈ జిఎస్టి సవరణలు చేసిన తర్వాత ఇప్పుడు అమల్లోకి పాత ధరలు రావడం, పాత ధరలే కొనసాగుతున్నాయి తప్ప ఈ తగ్గించినటువంటి ధరలు ఎక్కడ కూడా షాపింగ్ మాల్స్ లో కానీ సూపర్ మార్కెట్స్ లో కానీ ఎక్కడ కూడా ఈ సామాన్యమైనటువంటి ప్రజలు వాడేటటువంటి వస్తువుల మీద ధరలు తగ్గలేదు. అంటే 2.5 లక్షల కోట్ల రూపాయల భారం తగ్గించామని చెప్పి ఒకవైపు అంటుంటే, ఆ 2.5 లక్షల కోట్ల రూపాయలు అదనంగా ఈ సంస్థలు దోచుకోవడం అనేటటువంటిది ఇప్పుడు కూడా కొనసాగుతుంది. దీన్ని అమలు చేయడానికి ఒక యంత్రాంగం సరిగ్గా లేదు, ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయడం లేదు. దానివల్ల కొన్ని ఇంకా అంతకంటే అదనంగా పెరుగుతున్నాయి, మార్కెట్లో రేట్లు పెరుగుతున్నాయని చెప్పి ప్రజలంతా కూడా తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకని ఈ జీఎస్టీకి సంబంధించినటువంటి వాటిల్లో జరుగుతున్నటువంటి అవకతవకల్ని అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైంది. ప్రజల మీద భారాలు మోపుతుంది. వ్యాపారస్తులు దోచుకోవడానికి అనుకూలమైన పద్ధతిని బీజేపీ అనుసరిస్తుంది. దీన్ని ప్రజలు అర్థం చేసుకొని దానికి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే మన రాష్ట్రానికి యూరియా సరఫరా చేయడంలో కూడా ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఒక రకంగా ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల మీద కేంద్ర ప్రభుత్వం సరైనటువంటి నిధులు కేటాయించడంలో కానీ, లేదా సంక్షేమ పథకాల అమలు విషయంలో కానీ, లేదా ఇవాళ రాష్ట్రాలకు ఇవ్వాల్సినటువంటి వాటా ప్రకారం ఇవ్వాల్సినటువంటివన్నీ కూడా నిర్లక్ష్యం చేస్తుంది. వాటిని కేటాయింపులు చేయడంలో తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణి కొనసాగుతుంది. మన రాష్ట్రానికి చాలా కాలం నుంచి రైతులంతా కూడా పెద్ద ఎత్తున బార్లు దిగి రోడ్ల మీద నిలబడి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, మాకు యూరియా అందడం లేదని. ఈ రోజు వరకు కూడా అది కొనసాగుతుంది. సీజన్ అయిపోయింది, వర్షాలంతా కూడా అయిపోయి పంటలు వేసుకోవాల్సినటువంటి దశ దాటిపోయిన తర్వాత యూరియా వేసినా ప్రయోజనం ఉండదు, పంట దిగుబడి సరిగ్గా రాదు. దాదాపు 4.5 లక్షల టన్నుల లోటు ఉంది అని అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసిన, ఆందోళనలు జరుగుతున్నా ఏమాత్రం పట్టించుకోవడం అనేది జరగలేదు. ఆ రకంగా రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టం చేసేటటువంటి చర్యలను కేంద్ర ప్రభుత్వం అనుసరించింది. దీనికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్స్ అమలు చేయాలనేటటువంటి విషయాన్ని అసెంబ్లీలో ఆమోదం తీసుకొని కేంద్రానికి పంపిస్తే, రాష్ట్రపతికి పంపిస్తే, పార్లమెంటుకు పంపిస్తే అక్కడ దాన్ని ఆమోదించకుండా ఈ రోజు వరకు కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. 42% రిజర్వేషన్స్ అమలుకు, బీసీలకు రిజర్వేషన్లు అమలు చేసేటటువంటి విషయానికి వ్యతిరేకంగా బీజేపీ వ్యవహరిస్తుంది. సరే, రాష్ట్రంలో అయినా ఆర్డినెన్స్ తీసుకొచ్చి అమలు చేద్దామని చెప్పి గవర్నర్కు పంపిస్తే గవర్నర్ దాన్ని ఆమోదించకుండా మళ్ళీ కేంద్రానికే పంపించాడు. ఆ రకంగా రాష్ట్రంలో గవర్నర్ మీద కూడా బీజేపీ ప్రభుత్వం ఒత్తిడికి, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ఈ 42% రిజర్వేషన్స్ అమలు చేయకుండా ఆటంకం చేస్తుంది. అంటే బీజేపీ బీసీలకు 42% రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉంది, సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ఉంది. అది మనువాద ధోరణితో వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితులు కొనసాగుతుంటే బీజేపీకి సంబంధించి కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు.
ఇక్కడ ఉండేటటువంటి బండి సంజయ్ ఉన్నారు, అట్లాగే కిషన్ రెడ్డి ఉన్నారు, అట్లాగే ఎనిమిది మంది మొత్తం పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మన రాష్ట్రానికి లో ఉండే బీసీలకు అన్యాయం జరుగుతుంటే నోరు ఎత్తరు, మాట్లాడరు. యూరియా రాకపోయినా మాట్లాడరు. జిఎస్టీ ఇక్కడ సరిగా అమలు జరగకుండా, తగ్గించినటువంటివి కూడా అమలు జరగకుండా మాట్లాడకుండానే వ్యవహరిస్తారు. ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏ ప్రయోజనాలు రానివ్వకుండా, నీటి వాటాలు కూడా తేల్చకుండా నిర్లక్ష్యం చేస్తుంటే, కాలయాపన చేస్తుంటే, వ్యవసాయ రంగానికి తీవ్రమైన అన్యాయం జరుగుతుంటే నోరెత్తి మాట్లాడరు. మరి అలాంటప్పుడు మీరెందుకు ఈ రాష్ట్రం నుంచి ప్రజాప్రతినిధులుగా ఉన్నట్టుగా, కేంద్ర మంత్రిగా ఎందుకు ఉన్నట్టుగా? నిజంగా రాష్ట్ర ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉండేటటువంటి వైఖరి మీరు అనుసరిస్తున్నప్పుడు ప్రజలు తప్పకుండా మీకు గుణపాఠం చెప్పేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా రాష్ట్రానికి రావాల్సిన హక్కులు అమలు చేసే దాంట్లో, బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసే విషయంలో, యూరియాను రప్పించే విషయంలో తగిన పద్ధతుల్లో ఈ మంత్రులు ఇద్దరు స్పందించకపోతే, మా పక్షాన నిలబడకపోతే మీరు రాజీనామా చేయాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం. రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నప్పుడు రాష్ట్రం తరఫున ప్రజాప్రతినిధులుగా, ఎంపీలుగా ఎన్నికై, కేంద్ర మంత్రులై ఏమీ చేయనప్పుడు, ఏమీ చేతగానప్పుడు, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తే అదే వినేటటువంటి దద్దమ్మలుగా వ్యవహరించేటటువంటి పరిస్థితి కొనసాగుతున్నప్పుడు మీరెందుకు ప్రజా మంత్రులుగా? రాజీనామా చేయండి. అప్పుడు ప్రజలు తీర్చుకుంటారు కేంద్రంతోన. కేంద్రంతో పోరాడి తమ హక్కుల్ని సాధించుకునేటటువంటి వైపు ముందుకెళ్తారు. ఆ రకంగా ఇప్పటికైనా బీజేపీ మంత్రులు రాష్ట్రానికి జరుగుతున్నటువంటి నష్టాన్ని అరికట్టేందుకు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి అమలు చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉండేటటువంటి బీఆర్ఎస్ ప్రజా వ్యతిరేకంగా వ్యవహరించింది, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదు, నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి ప్రజలను మోసం చేసింది తప్ప అమలు చేయలేదు. మేము అధికారంలోకి వస్తే అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి కాంగ్రెస్ వాగ్దానం చేసి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అలా అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవి అమలు జరగడం లేదు రాష్ట్రం. అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి చెప్పారు. ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. నిరుద్యోగులు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు. అనేక స్థితిలో తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లో డబ్బులు ఖర్చు పెట్టి చదువుకొని అంతా కూడా చేసిన తర్వాత ఉద్యోగాలు రాక, నోటిఫికేషన్స్ రాక, మళ్ళీ వాళ్ళు ఊర్లలో పోయి కూలీ పనులుగా చేయాల్సినటువంటి పరిస్థితి, అడ్డ మీద కూలీలుగా, ఆటో రిక్షా కార్మికులుగా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఉపాధి కూలీ పనులు చేసుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడుతుంది. మరి ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయరు? ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేస్తామని చెప్పారు. డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడంలో కేసీఆర్ విఫలమైండు, మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని అన్నారు. ఇప్పుడు పేదలు ఎక్కడెక్కడ ఇళ్ల స్థలాలు వేసుకొని ఉన్నటువంటి గుడిసెలు వేసుకున్నటువంటి ప్రాంతాల్లో కూడా కూల్చేస్తున్నారు.
పేదలు నివాసం ఉండేటటువంటి ఇళ్ల స్థలాలను అక్కడ గుడిసెలను కూల్చేసి, ఆ భూములంతగా కాజేసి, డబ్బున్న వాళ్ళకు రియల్ ఎస్టేట్ వాళ్ళకు హైదరాబాద్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ అమ్ముకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి పేదవాళ్లకు కనీసం 120 గజాల స్థలం కూడా ఇవ్వనప్పుడు, ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేయనప్పుడు మిమ్మల్ని ప్రజలు ఎన్నుకొని ఏం లాభం? ప్రజలు ఇచ్చినటువంటి వాగ్దానాలు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయనప్పుడు ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఎట్ట అవుతుంది? అందుకని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ప్రజా వ్యతిరేకంగా గత బీఆర్ఎస్ పద్ధతిలోనే వ్యవహరిస్తారు. వ్యవసాయ కార్మికులకు 12,000 ఇస్తామన్నారు, ఈ రోజు వరకు మాట్లాడడం లేదు. వికలాంగులకు పెన్షన్లు పెంచుతామన్నారు, వితంతువులకు పెన్షన్లు పెంచుతామన్నారు, వృద్ధులకు పెన్షన్స్ పెంచుతామన్నారు, పెంచడం లేదు. మరి ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసేటటువంటి దాంట్లో ఈ రకమైనటువంటి వైఖరి అనుసరిస్తే గత ప్రభుత్వం కూడా ఈ రకంగా వ్యవహరించినందుకే కదా ఆ ప్రభుత్వం ప్రజలు గద్దె దించింది. మరి మీరు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వైఖరే కొనసాగిస్తే, ప్రజా వ్యతిరేకమైన విధానాలే కొనసాగించేటటువంటిది కొనసాగిస్తే తప్పకుండా ప్రజలు తగిన గుణపాఠం చెప్పేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు RRR road పేరుతో నిర్వాసితులైనటువంటి రైతులకు మార్కెట్ ధర అనుగుణంగా చెల్లించకుండా తక్కువ ధరలు చెల్లించి ఆ భూముల్ని బలవంతంగా లాక్కునే ప్రయత్నాలు చేస్తున్నారు. దాని మీద సిపిఎం పార్టీగా తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తున్నాం. ఆ రకంగా రైతులకు యొక్క అండగా నిలబడేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాం. స్థానిక సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. అలాగే స్థానిక సమస్యలు పరిష్కారం కాక గ్రామ పంచాయతీల్లో నిధులు లేక తీవ్రమైన ఇబ్బందులకు గురవుతుంది. వాటి సమస్యలు పరిష్కారాలు. ఈసారి తీవ్రమైనటువంటి వర్షాల వల్ల పంటలు చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది, పంటలు నష్టపోయింది. ఆ నష్టపరిహారం చెల్లించేటటువంటి దాంట్లో కూడా ప్రభుత్వం రైతులను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం తగినటువంటి స్పందన లేదు, నిధుల కేటాయింపు లేదు. అందుకని ఏ విషయంలో చూసినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడం, ప్రజా సమస్యలు పరిష్కరించడంలో విఫలమవుతుంది. ఇప్పటికైనా కేబినెట్, రాష్ట్ర మంత్రివర్గం రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడానికి పూనుకోవాలా, ఆ రకంగా చర్యలు తీసుకోవాలా. ఆ రకంగా జరగకపోతే ప్రజల నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఉద్యమాలు వస్తాయి. ఆ ప్రతిఘటన ఉద్యమాల్లో మీ ప్రభుత్వానికి కూడా తగిన గుణపాఠం చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నారు. సిపిఎం పార్టీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాల మీద నిరంతరం పోరాడుతుంది. ఇప్పటికి స్థానిక సమస్యల మీద అనేక ఉద్యమాలు చేస్తున్నాం. ప్రభుత్వం ఇచ్చే హామీల మీద, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీల అమలు కోసం ఉద్యమం చేస్తున్నాం. అట్లాగే భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో, దేశంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయాలు ముందుకొచ్చేటట్టుగా అందరికీ విద్య, వైద్యం ఉచితంగా ఉండాలా, అందరికీ సామాజిక న్యాయం దక్కాలా, అట్లాగే నిరుద్యోగ సమస్య పరిష్కరించేటటువంటి పద్ధతుల్లో చర్యలు తీసుకోవడం, ఇటువంటి విషయాల్లో కలిసి వచ్చే శక్తులంతా కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఒక ప్రత్యామ్నాయ ఉద్యమాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తుంది. అలాంటి ఉద్యమాలకు ప్రజలు అండదండ ఇవ్వాలని చెప్పి కోరుతూ ముగిస్తుంది.
ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన సిపిఎం పార్టీ రాజీ లేని సమరశీల పోరాటాలు నిర్వహిస్తుంది, భవిష్యత్తులో కూడా నిర్వహిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చినటువంటి జిఎస్టి సవరణల పేరుతోని పెద్ద ఎత్తున ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు మంత్రులు, ఆ ఎంపీలు ఉత్సవాలు జరపాలని చెప్పేసి వీధుల్లో తిరుగుతున్నారు. కానీ ఇప్పటి వరకు పాత రేట్లే అమ్ముతున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. దాని మీద నియంత్రణ లేదు ఇప్పటికైనా ఇలా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా పనిచేయని పరిస్థితి ఉంది. అంతేకాదు, ఒక ఇంటికి 15,000 రూపాయలు ఆదా అవుతాయని చెప్పారు. మరి 7 సంవత్సరాల నుంచి ప్రజలను ముక్కుపిండి రక్తం తాగి ఆ డబ్బంతా పోగేసుకొని కార్పొరేట్లకు దోచిపెట్టింది మీరు కాదా, మీ బీజేపీ ప్రభుత్వం కాదా అని చెప్పేసి మీరన్న లెక్క ప్రకారమే 7 సంవత్సరాల కాలంలో ఒక ఇంటికి లక్షల్లో దోచుకుంది మీ ప్రభుత్వం కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మీరే పెంచుతారు జిఎస్టి, మరి అదే జిఎస్టి పరిధిలోకి ఈ పెట్రోల్ డీజిల్ను ఎందుకు తీసుకురావని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు, బ్యారెల్ ధరలు విపరీతంగా తగ్గినాయి. ఇప్పుడు 60 రూపాయలకు పెట్రోల్ ఇవ్వచ్చు, కానీ ఎందుకు ఇవ్వడం లేదు? సెస్ల పేరుతోని అదే రకమైనటువంటి పెట్రోల్ డీజిల్ ఛార్జీలను కొనసాగిస్తున్నారు. అంటే వాళ్ళు దేశభక్తి పేరుతోని ఇవాళ బండ్లు నడిపే వాళ్ళు హిందువులు కాదా? ఇవాళ వాళ్ళు ఒక్కో రోజుకొక లీటర్ పోసుకున్న ఒక 60 రూపాయలు అదనంగా వాళ్ళ నుంచి ముక్కుపిండి వసూలు చేస్తున్నదే. అదే దేశభక్తి అంటే ఏమిటి? ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను మొత్తం కార్పొరేట్లకు దోచిపెట్టడమే దేశభక్తి? మాయ మాటలు చెప్పి పేదలందరినీ కూడా దోచుకోవడమే దేశభక్తి అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. అంతేకాదు, ఇలా యూరియా కొరతకు ప్రధాన కారణం బీజేపీ పార్టీ కాదా? ఇలా రాష్ట్రానికి రావాల్సినటువంటి 10 లక్షల టన్నుల యూరియాను ఇవ్వకుండా కేవలం 6 లక్షల టన్నులు ఇచ్చి మిగతా ఇవ్వకుండా మూలంగా రైతులు అనేక అగచాట్లు పడుతున్నది వాస్తవం కాదా? కళ్ళకు కనిపించట్లేదా? ఈ బండి సంజయ్ ఏం చేస్తున్నాడు కేంద్ర మంత్రిగా ఉండి? ఇవాళ చెప్తున్నాడు ఇడ్లీ వడ దోశ అంటున్నాడు. మరి దక్షిణాది రాష్ట్రాలకు ఇడ్లీ వడ దోశకు ఎందుకు జిఎస్టీ పరిధి తగ్గించిన స్లాబ్ లో జిఎస్టీ లేదని చెప్పట్లేదు? ఇలా ఉత్తరాంధ్ర వాళ్లకు ఇలా రోటికి మరి పరోటాకు ఎందుకు జిఎస్టీ లేదని చెప్తున్నావు? నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి ఉంటారు, మరి ఇక్కడే వాళ్ళు అంటున్నారు తమిళనాడు అని చెప్తున్నారు, కానీ ఎందుకు తగ్గించడం లేదు? ఇలా జిల్లాకు రావాల్సినటువంటి 43,800 పై మెట్రిక్ టన్నులు అవసరం ఉంటే యూరియా ఈ జిల్లా రైతాంగానికి కేవలం 31,000 మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చింది. ఇంకా 14,000 పైచిలకు మెట్రిక్ టన్నుల యూరియా ఎక్కడ పోయింది?
ఈ బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు? యూరియా తీసుకురావడంలో అంత అసమర్థులా వీళ్ళు? కేంద్ర ప్రభుత్వం ఆడింది ఆట ఉందా? కీలుబొమ్మలా వీళ్ళు? అలాంటప్పుడు వీళ్ళ పదవులు ఎందుకు? మాటలు చెప్పడానికి కోసమా? ఎప్పుడు మతోన్మాదాన్ని పెంచే విధంగా, ప్రజలు రెచ్చగొట్టే విధంగా, కులాలను విడదీసి మతాలు ఘర్షణ పడే విధంగా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందుకోసం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిఘటన చూపెట్టలేదు, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావట్లేదు. ఎందుకు? ఏ లోపాయకార ఒప్పందం ఉంది? ఈ రాష్ట్రానికి రావాల్సిన వాటా, ఈ జిల్లాకు రావాల్సిన వాటా తీసుకురావడంలో ఎందుకు వైఫల్యం చెందుతున్నారు అని చెప్పేసి నికరంగా ఎందుకు నిలబడడం లేదు? అందుకోసమే కాంగ్రెస్ పార్టీ కూడా కేంద్ర ప్రభుత్వం మీద చేయాల్సినంత ఒత్తిడి చేయడం లేదని చెప్పేసి ప్రజలు కూడా గ్రహిస్తున్నారు. ఈ జిల్లాలో అధిక వర్షపాతం జరిగి ఇసుక మేటలు వేస్తే ఇప్పటి వరకు అధికారులు క్షేత్రస్థాయిలో సర్వేలు జరపలేదు. కేవలం నేదునూరు గ్రామంలో ఎకరా 26 గుంటలు మాత్రమే నష్టం ఇసుక మేటలు వేసిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిళ్ళు. మొత్తం జిల్లా వ్యాప్తంగా వేల ఎకరాల్లో ఇసుక మేటలు వేసింది, పంట నష్టం జరిగింది, పంట మొత్తం ఎరుపొచ్చింది, మొక్కజొన్న, పత్తి, అట్లాగే వరి దిగుబడులు తగ్గే అవకాశం ఉందని చెప్పి శాస్త్రవేత్తలు ఒకవైపు ఘోషిస్తున్నారు. అందుకోసం అని చెప్పి ఒక సమగ్రమైన సర్వే జరపాలి, నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలి. లేని యెడల సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం.